అందరికీ నమస్కారం. రాక్షస వంశంలో భక్తుడు ప్రహ్లాదుడి అసలు తత్వం. హిరణ్యకశిపుడు భగవంతుడికి విరోధిగా నిలిచిన రాక్షసరాజు. ఆయన కుమారుడే ప్రహ్లాదుడు. కానీ అతను విష్ణు భక్తుడు. ఒక ప్రశ్న, రాక్షసుల రాజు కుమారుడు భక్తుడు ఎందుకు అయ్యాడు? ఆయన కూడా రాక్షసుల రాజు అయ్యాడంటే అతను ధర్మాన్ని ఎలా పాలించాడు? ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిరణ్యకశిపుడు కశ్యప మహర్షి దిది కుమారుడు. అతను విష్ణువుతో శత్రుత్వం పెట్టుకున్న రాక్షసరాజు. అతని కుమారుడు ప్రహ్లాదుడు రాక్షస వంశానికి చెందినవాడు అయినా కూడా జన్మముందునే భక్తుడయ్యాడు. నారదుడు కయాదులను తన ఆశ్రమంలో ఉంచి ఆమె గర్భంలో ఉన్న శిశువుకు విష్ణుతత్వం బోధించాడు. ఆ శిశువు ఎవరో కాదు, భక్త ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు చిన్నపాటి వయసులోనే శ్రీహరిని నమస్కరించేవాడు. హిరణ్యకశిపుడు తన కుమారుడి భక్తిని చూసి కోపంతో రగిలిపోయేవాడు. నీవు నా శత్రువు విష్ణువుని ఎందుకు పూజిస్తున్నావని. చివరికి నరసింహావతారమైన శ్రీహరి ప్రత్యక్షమై హిరణ్యకశిపుడిని సంహరించాడు. ధర్మానికి నిలబడి తండ్రి మరణానంతరం కూడా దుఃఖించినవాడు శ్రీ ప్రహ్లాదుడు. తండ్రి మరణానంతరం రాక్షస సామ్రాజ్యంలో గందరగోళం నెలకొంది. కానీ బ్రహ్మదేవుడు, నారదుడు మరియు విష్ణువు అనుగ్రహంతో ప్రహ్లాదుని రాక్షసులపై రాజుగా నియమించారు. ఆయన ధర్మబద్ధంగా పాలించాడు. భక్తికి, న్యాయానికి ప్రాధాన్యత ఇచ్చాడు. రాక్షసుల్లో భగవంతుడిపై భక్తి నాటిన రాజు అయ్యాడు. ప్రహ్లాదుని జీవితం మనకు నేర్పేది ఒకటే: జన్మ మన చేతిలో ఉండకపోవచ్చు, కానీ మన కర్మ, మన ధర్మం మన చేతిలో ఉంటుంది. రాక్షస వంశంలో జన్మించిన ప్రహ్లాదుడు భక్తుడయ్యాడు. కేవలం భక్తుడే కాదు, ఒక ధర్మ ధర్మ వివేచన ఉన్న రాజయ్యాడు. ఈ ప్రపంచంలో ఎవరు ఏ వంశంలో పుట్టారనేది కాదు, వారు ఎంతగా భగవంతుని ఆశ్రయించారనేది అసలు విలువ. ఈ కథ మనకు చెప్తుంది, ధర్మాన్ని ఎంచుకున్న వారే నిజమైన రాజులు. మనలో కూడా ఒక ప్రహ్లాదుడు ఉన్నాడు. విషాలను కూడా అమృతంగా మార్చే విశ్వాసంతో జీవించగల భక్తుడు. ఓ భక్తుడికి రాక్షసుడైన రాజ్యాన్ని అప్పగించినది భగవంతుడే. మనం ఎంచుకునేది భక్తి అయితే భగవంతుడు మన ప్రయాణాన్ని మార్గదర్శిస్తాడు. ఇలాంటి మనసును మార్గదర్శకంగా తీసుకునే కథలు మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.